Hello hi friends, welcome to Nagaraju G N channel. May ఇరవై ఇరవై ఒకటో తారీఖు అరుదుగా సాగే బుధవారం మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఇలా భారీ ఎద్దులుగా అయితే రావడం జరిగింది. వ్యాపారస్తులు రైతులకు ఏ విధంగా అయితే చెప్తారో కనుక్కుందాము. వర్షం పడిన దాన్ని బట్టి చూద్దాము ఏం ధరలు అయితే ఇవాళ ఆలూరు మార్కెట్ అయితే జరుగుతుందో. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కానీ చేయండి. చూద్దాం మళ్ళీ ఏం ధరలు అయితే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ ఫస్ట్ కార్డ్ అయితే వచ్చింది. చూద్దాము ఈ కార్డు ఏం ధరలు అయితే చెప్తారనేది. అన్ని రకాలుగా అయితే నీట్గా అయితే చూసుకోండి. అన్న ఏం చెప్పినాను?
ఒకటి నలభై ఐదు చెప్తున్నా.
ఒకటి నలభై ఐదా? పళ్ళు పనికి ఎట్లా వస్తాను ఇప్పుడు?
ఫుల్ కడబుల్. పనికి ఇట్లానే పెట్టుకున్నా అట్లా గ్యారంటీ.
ఒక ఒక పక్కేనా?
ఒక పక్క వచ్చి రెండు పక్కలు రాను.
రెండు పక్కలు రావా? ఏ ఊరు నుంచి వచ్చినారు?
తుమ్మలపల్లి నుంచి వచ్చినాను.
పేరేనా?
సదా నా పేరు.
సదా. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చాను.
సరే, నంబర్ చెప్పాను.
అరవై మూడు సున్నా రెండు తొంభై ఆరు ముప్పై ఎనిమిది ఎనభై ఒకటి.
అరవై మూడు సున్నా రెండు తొంభై ఆరు ముప్పై ఎనిమిది ఎనభై ఒకటి. చూడండి మనం ఏ సైజులో అయితే ఉన్నాయో పిల్లల టైప్ ఎద్దులు.
ఒకటి యాభై చెప్తానా? కడపలు సన్నుతానా?
చెయ్యి
ఇన్స్టాగ్రామ్ అప్ప.
యూట్యూబ్. అన్న ఏం చెప్పినాను?
ఒకటి యాభై చెప్పినానా?
ఒకటి యాభై. పళ్ళు
కడమలు సన్నవి.
కడమలపులా. ఎవరన్నా?
ఇదే ఊరే రామంజీ.
పేరు? రామంజీ. ధరలు ఏమన్నా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడి ఫిక్స్ అంటే మాట్లాడుకున్నాను.
పనికి ఎట్లా వస్తాను?
ఇవి రెండు పక్కలు వస్తాయి, రెండు పక్కల గ్యారంటీ.
రెండు పక్కలు వస్తాయా? ఖర్చు పెడతారంటవా?
కట్ చేసి ఇంటికి కూడా కట్ చేపిస్తా.
రైట్ రైట్. నెంబర్ చెప్పాను.
తొంభై ఐదు ఎనభై ఒకటి తొంభై ఏడు నలభై తొమ్మిది నలభై తొమ్మిది తొంభై నాలుగు.
తొంభై ఐదు ఎనభై ఒకటి తొంభై ఏడు అన్న నలభై తొమ్మిది తొంభై నాలుగు. రైట్. ఎవరన్నా? ఎలా ఓకేనా, పెడదామలేనా? రైట్. ఈ కార్డు చూద్దాము ఏం ధరలు అయితే చెప్తారు అనేది. ఈ రెండు కార్డులు అన్నగారు ఇక్కడ ఉన్నాడు. చూద్దాం అవి ఇవి ఏం ధరలు అయితే చెప్తారనేది. ఇక్కడ కనిపించే రెండు కార్డులు అన్నగారివే. చూసుకోవచ్చు, కాలు గీలు అన్నీ నీట్గా.